Hi friends, welcome to mydreamsworld. Veera Roni గాడిని సేఫ్గా హైదరాబాద్కి పార్సల్ చేసి హోటల్ రూమ్కి వచ్చేసరికి నైట్ సెవెన్ అయింది. అప్పుడే విశిష్ట వైషుకి మెసేజ్ చేస్తోంది, వేర్ are you అని. అది చూసి వైషు రిప్లై ఇచ్చింది. ఈలోపు కాలింగ్ బెల్ మోగగానే విశిష్ట వెళ్ళి డోర్ తీసి వీరాని చూసి నవ్వింది. వీరా లోపలికి వస్తూ తనని పైకి లేపి, ఇలాగే నా ఎత్తుకోమన్నావు అని అడిగాడు. ఆ అంటూ నవ్వింది విశిష్ట. వీర తనని ఇంకా పైకి లేపి గిరగిరా తిప్పి కిందకి దించాడు. విశిష్ట తనని హగ్ చేసుకుని I love you అన్నది. ఇప్పుడైనా నేను అడిగింది ఇస్తావా అని అడిగాడు హస్కీగా. విశిష్ట సిగ్గుపడుతూ అందుకే వెయిటింగ్ అన్నది. నిజంగా అంటూ తన లిప్స్ అందుకున్నాడు. ఈలోపు మెసేజ్లు పదే పదే సౌండ్ చేస్తుంటే విశిష్ట తనని వదిలి ఫోన్ తీసుకుంది. అబ్బా ఫోన్ పక్కన పెట్టు జాన్ అన్నాడు షర్ట్ విప్పుతూ. మా చెల్లి బావ ఈవినింగ్ అనగా వెళ్ళారు అంటూ మెసేజ్ ఓపెన్ చేసి చదివింది. ఏముంది, సిద్ధుగాడిని ఢిల్లీలో ఉన్న ప్రతి గల్లీలో తిప్పుతా ఉంటుంది మీ చెల్లి అంటూ షర్ట్ తీసి బెడ్ మీద వేసి నేను రెడీ పదా అంటూ చెయ్యి పట్టుకుని బాత్రూమ్ వైపు వెళ్తుంటే ఓ my God అంటూ తన చెయ్యి విదిలించి ముందు షర్ట్ వేసుకో అన్నది కంగారుగా. స్నానం చేసేటప్పుడు షర్ట్ ఎందుకు అని అడిగాడు నవ్వుతూ. అబ్బా అది తరువాత, అక్కడ వాళ్ళిద్దరూ రిస్క్లో ఉన్నారు అందుకే షర్ట్ వేసి బటన్స్ పెట్టింది. ఎవరిద్దరు అని అడిగాడు విసుక్కుంటూ. వైషు సిద్ధుబావ అంటూ వీరాని లాక్కుని గబగబా బయటికి వచ్చి రూమ్ లాక్ చేసి లిఫ్ట్ దగ్గరకు పరిగెత్తింది. అప్పటికే ఆ పార్లర్ ఓనర్ అతని కొడుకు ఇద్దరు ఫుల్ దెబ్బలు తిని పడిపోయారు. ఆ రౌడీ బ్యాచ్ని ఎదిరించడం ఎందుకు అని మూడు వంతుల మంది డబ్బులు ఇచ్చేసి వెళ్ళిపోయారు. సిద్ధు వైషు ఒకరినొకరు తిట్టుకుంటూ విశిష్టకి మెసేజ్ల మీద మెసేజ్లు చేస్తున్నారు. ఇంకా వైషు పైకి లేచి, ఏదైతే అది అయ్యింది, గంట పైనే అయ్యింది, నేను వెళ్తున్నా అంటూ ఫాస్ట్గా బయటకు వెళ్తుంటే సిద్ధు కంగారుగా తన వెనకే వచ్చాడు. ఒక రౌడీ చెయ్యి అడ్డు పెట్టగానే వైషు అతని చేతిని తోసేసింది. కానీ ఇంచు కూడా చెయ్యి కదల్లేదు. వాడు ఎగతాళిగా నవ్వుతూ మేడం పైసలు అన్నాడు. సిద్ధు తన వ్యాలెట్ తీసి ఇవ్వబోతుంటే బావా ఇవ్వొద్దని చెప్పానా అని అరిచింది. వైషు నీకేం తెలియదు, నువ్వు ఊరుకో అంటూ అతనికి డబ్బులు ఇస్తుంటే వైషు అవి లాక్కొని తన బ్యాగ్లో వేసుకుని సిద్ధు చేయి పట్టుకుని వెళ్ళబోయింది. అంతే, ఒక రౌడీ అబ్బో చాలా ఎక్కువ చేస్తున్నావు కానీ పైసలిచ్చి కదులు అన్నాడు వైషు వైపు చూస్తూ. ఎందుకు ఇవ్వాలరా, అసలు ఎందుకు ఇవ్వాలి అంటూ మీద మీదకు వెళ్తుంటే సిద్ధు వాళ్ళిద్దరి మధ్యలో దూరి వైషు నువ్వాగు అంటూ అతని వైపు తిరిగి, నిజమే కదా, అసలు మాకు ఈ పార్లర్కి సంబంధం లేదు, మరి మేమెందుకు ఇవ్వాలి అని అడిగి వైషు వైపు చూసి బాగా అడిగానా అన్నాడు. వెరీ గుడ్ బావా, అలా అడుగు అన్నది నవ్వుతూ.
ఆ రౌడీ బాల సిద్ధుని తన వైపుకు తిప్పుకుని, ఎందుకు అని ఎవరూ అడగలేదు, నువ్వెందుకు అడుగుతున్నావు అంటూ సిద్ధుని అమాంతం పైకి లేపాడు. వైషు చుట్టూ చూసి అక్కడ ఉన్న చైర్ తీసెత్తి వాడి కాళ్ళ మీద కొట్టింది. వాడు సిద్ధుని వదిలి కోపంతో వైషు జుట్టు పట్టుకున్నాడు. వైషు నొప్పితో అరుస్తుంటే సిద్ధు వాడిని బలంగా తోశాడు. వాడు నిలదొక్కుని కోపంగా చూస్తుంటే మిగిలిన అందరూ సిద్ధేష్ని రౌండప్ చేశారు. ఒకడు సిద్ధు కడుపులో బలంగా కొట్టాడు. సిద్ధు నొప్పికి అరుస్తుంటే వైషుకి కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇంకొకడు సిద్ధుని చంప మీద బలంగా ఓ షాట్ ఇవ్వగానే నా వల్ల ఇదంతా అని వైషు అనుకుంటూ బావా అంటూ తన్ని హగ్ చేసుకుంది. ఇంకొకడు వైషుని వెనక్కి లాగి సిద్ధుని కింద పడేసి నన్ను చేసుకో హగ్ అంటూ వైషు మొహం మీదకు వచ్చి బుగ్గ మీద ముద్దు పెట్టబోతుంటే వాడి మొహం అదిరిపోయేలా గూబ గుయ్యమనేలా పంచిపడింది. వాడు పెట్టిన కేకకి అందరూ తిరిగి చూసేసరికి వీరా కోపంగా చూస్తున్నాడు. వైషుకి పోయిన ప్రాణం తిరిగి వచ్చింది. వీరా కింద పడిన సిద్ధుకి చెయ్యిచ్చాడు. సిద్ధు పైకి లేచి ఇప్పుడు రండ్రా అన్నాడు ఆనందంగా. విశిష్ట వైషు దగ్గరకు వచ్చి పక్కకి లాగి అసలే వీరా చేతి దెబ్బ టేస్ట్ చేసిన వాడితో నా చెల్లిని టచ్ చేస్తావా అంటూ చెంపలు వాయించింది. అందరూ ఏయ్ అని అరుచుకుంటూ వీళ్ళ మీదకి వస్తుంటే జాన్ వెనక్కి వెళ్ళండి అన్నాడు. విశిష్ట వైషు చేయి పట్టుకుని వెనక్కి వెళ్ళగానే సిద్ధు కూడా వెళ్ళబోయాడు. ఏయ్ నువ్వెక్కడికి అని అడిగాడు. నువ్వేగా బ్రో వెనక్కి వెళ్ళండి అన్నావు అనేసరికి అది వాళ్ళకి నీ కాదు రా, అసలే నీ వల్ల మంచి ఛాన్స్ మిస్ అయ్యా, ఫైట్ చేసే మూడ్ కూడా లేదు, నీ చేత కొట్టిస్తా అన్నాడు. వావ్ నువ్వు సూపర్ బ్రో, నేను రెడీ అన్నాడు ఉత్సాహంగా. అప్పటికే ఇద్దరు వీరాని కొట్టబోతుంటే సిద్ధుని అడ్డు పెట్టేసరికి సిద్ధుకి పడ్డాయి ఆ దెబ్బలు. అబ్బా అని అరుస్తుంటే ఎహే ముందు గట్టిగా చెరో రెండు కరెక్ట్గా రిప్స్ కింద పీకు అన్నాడు. అంతే సిద్ధు వీర చెప్పినట్లు చేశాడు. వాళ్ళిద్దరూ కింద పడగానే వైషు అంటూ అరిచాడు. బావా కమాన్ అంటూ అరిచింది వైషు. వీర అక్కడ టేబుల్ మీద చేతిలో క్యాష్ పెట్టుకుని కూర్చున్న వాడిని ఒక్క తన్ను తన్ని తనెక్కి కూర్చుని అక్కడ ఉన్న రాడ్ సిద్ధు వైపు విసిరేశాడు. సిద్ధుకి అలవాటు లేక అది పట్టుకోలేకపోయాడు. ఏయ్ అది కూడా పట్టుకోలేవా అంటూ తిట్టాడు వీర. సిద్ధు అది తీసుకుని ఇప్పుడు ఏంటి బ్రో అని అడిగాడు. నీ ఇష్టం వచ్చిన వాడిని ఇష్టం వచ్చిన ప్లేస్లో కొట్టు అన్నాడు సీరియస్గా. అంతే సిద్ధు రెచ్చిపోయి ఒక్కొక్కరిని ఉతికాడు. విశిష్ట అక్కడ మిగిలిన కస్టమర్స్తో మీరంతా వెళ్ళండి అన్నది. వాళ్ళు అందరూ బ్రతుకు జీవుడా అనుకుంటూ వెళ్ళిపోయారు. తరువాత విశిష్ట అక్కడున్న ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తీసుకుని ఆ ఓనర్కి అతని కొడుక్కి దెబ్బలు తుడుస్తుంటే వైషు హెల్ప్ చేసింది. అప్పటికి ఓ ఆరుగురిని కొట్టాడు సిద్ధు బావ. ఇంకా పది మంది ఉన్నారు. వీరా టేబుల్ మీద నుంచి దిగి సిద్ధుతో చాలా కష్టపడ్డావు, వెళ్ళి రెస్ట్ తీసుకో అంటూ తన చేతిలోని రాడ్ తీసుకుని మిగిలిన వాళ్ళందరినీ ఐదు నిమిషాల్లో మడత ఎట్టేశాడు. వీరా కొట్టే దెబ్బలకి పది నిమిషాలు అక్కడ అంతా ఖాళీ అయిపోయింది. అందరూ పరుగో పరుగు. అది చూసి సిద్ధు వీరాని హగ్ చేసుకుని thanks bro, టైంకి వచ్చావు అన్నాడు ఆనందంగా.
వీరా తనని జరిపి, ఫైటింగ్ కూడా రాదు కానీ ఈ పులిహోర బాగానే కలుపుతావు అంటూ జాన్ రా అంటూ వెళ్ళిపోయాడు. సిద్ధు తన వెనకే వచ్చి, ఎందుకో తెలీదు బ్రో, ఈ నిమిషం నువ్వు నాకు బాగా నచ్చేశావు అంటూ వీరాని అమాంతం పైకి లేపాడు. వీరా కిందకి దూకి ఓ సీరియస్ లుక్ ఇచ్చి సిగరెట్ తీసుకురా అన్నాడు. సిద్ధు పరిగెత్తుకుంటూ వెళ్ళి కొనుక్కుని వచ్చాడు. ఇద్దరూ సిగరెట్ తాగుతుంటే అప్పుడు గమనించాడు సిద్ధు. వావ్ బ్రో, నువ్వు కూడా నాలాగే పట్టుకున్నావే అన్నాడు ఆశ్చర్యంగా. వీరా అది చూసి మొహం తిప్పుకున్నాడు. సిద్ధు వీరా ఎదురుగా నిలబడి ఉన్నాడు. వీరా ఎటువైపో చూస్తుంటే సిద్ధు వీరానే తీక్షణంగా చూస్తున్నాడు. ఎందుకో ఒక్క క్షణం చాలా దగ్గరివాడు అన్నంత ఫీల్ వచ్చింది. వీరా విశిష్ట వాళ్ళు రావడం చూసి సిగరెట్ కింద పడేసి సెంట్రల్ ఫ్రెష్ వేసుకున్నాడు. అది చూసి వైషు, అక్క నేను బావని చాలా, అదే రౌడీ బావని చాలా మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను, సారీ చెప్పాలి అంటూ వెళ్ళింది. సిద్ధు వైషు వచ్చాక తనని చూసి కంగారుగా సిగరెట్ విసిరేశాడు. అది వెళ్ళి అటుగా వెళ్తున్న ఒక అతని తల మీద పడింది. సుర్రుమని కాలి అతను చుట్టూ చూశాడు. చచ్చా అనుకుంటూ వీరా వెనక దాక్కున్నాడు సిద్ధు. వైషు నవ్వుతూ వీరా వైపు చూసి I'm so sorry బావా అన్నది. వీరా సిద్ధుని ముందుకు లాగి నీకే అనుకుంటా అన్నాడు. It's okay Vaishu అన్నాడు సిద్ధు. షూ అనుకుని, బావగారు నేను సారీ చెప్పింది మీకు అన్నది వీరా వైపు చూస్తూ. వీరా ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంటే వైషు తన ముందుకు వెళ్ళి నిజంగా I'm so sorry అన్నది. సిద్ధు నవ్వుతూ విశిష్ట వైపు చూశాడు. విశిష్ట కూడా వీరా దగ్గరకు వచ్చింది. వైషు సారీ చెప్పి వీరా రియాక్షన్ కోసం ఆతృతగా చూస్తోంది. పది రోజుల నుంచి చూస్తున్నా, నన్నే ఇంతవరకు ఫ్రెండ్లీగా ఫీల్ అవ్వలేదు, ఇంకా నిన్ను అనుకుని నవ్వుకుంటున్నాడు సిద్ధు. వీరా విశిష్ట వైపు చూసి ఏంటిదంతా నీ ప్లానేనా అని అడిగాడు కళ్ళెగిరేసి. ఇది మరీ బాగుంది, నువ్వు తనకి హెల్ప్ చేశావు, తను నీకు సారీ చెప్తోంది, మధ్యలో ఎందుకు నన్ను లాగుతావు అన్నది నవ్వుతూ. హా బావగారు, you have done wonderful job, నాకైతే యాక్షన్ మూవీ చూసినంత ఫీల్ వచ్చింది, మీరు వాళ్ళని కొడుతుంటే గూస్ బాంబ్స్ వచ్చాయి అన్నది ఆనందంగా. వీరా వైషు వైపు ఓ సీరియస్ లుక్ ఇచ్చి వెళ్ళి కారెక్కాడు. వైషు నుదురు మీద కొట్టుకుంటూ, అయ్యో దేవుడా, ఈ ఆరడుగుల కటౌట్కి ఎందుకయ్యా ఏ ఫీలింగ్స్ లేకుండా పంపావు అన్నది. సిద్ధు వైషు భుజం చుట్టూ చేతులేసి, మరదే మరి వీరా అక్కడ నువ్వు సారీ చెప్పగానే నీ తల నిమిరి it's okay Vaishu అంటాడని ఎక్స్పెక్ట్ చేశావా అన్నాడు. వీరా కారు హార్న్ మోగిస్తుంటే ముగ్గురు కారు దగ్గరకు వెళ్ళారు. సిద్ధు ఫ్రంట్ డోర్ ఓపెన్ చేసి కూర్చున్నాడు. వైషు విసి వెనక కూర్చున్నారు. ఎక్కడికి బ్రో అని అడిగాడు వీరా వైపు చూస్తూ. జాన్ అన్నాడు సీరియస్గా. విశిష్టికి అర్థమైంది. సిద్ధు వైపు చూసి ఇంకెక్కడికి బావా, హోటల్ రూమ్కి అన్నది. అప్పుడేనా? నోనో, నేను ఒప్పుకోను.
India top fashion designer award అందుకున్నావు, we have to celebrate it. Ravi వాళ్ళని రమ్మను, అందరం కలిసి బయట డిన్నర్ చేద్దాం అన్నాడు ఆనందంగా. రవి వాళ్ళు వెళ్ళిపోయారు, మనం హైదరాబాద్ వెళ్ళాక సెలబ్రేట్ చేసుకుందాం బావా అన్నది. It's not fair అక్క, ప్లీజ్ వెళ్దాం సరదాగా అన్నది. విశిష్టికి వెళ్ళాలని ఉంది, వెళ్తే వీరాకి సిద్ధుకి మధ్య బాండింగ్ పెరిగే ఛాన్స్ ఉంటుంది అనుకుంది. అలాని వీరాకి ఇష్టం లేని పని చేయబుద్ధి కావడం లేదు. వీరా కారు స్టార్ట్ చేసి అప్పటికే కొంచెం దూరం వచ్చేశాడు. అది చూసి సిద్ధు, వావ్ బ్రో, నా అంత కాకపోయినా చాలా నీట్ అండ్ ఫాస్ట్ డ్రైవ్ చేస్తున్నావు, అది హెవీ ట్రాఫిక్ ఉండే ఢిల్లీలో అన్నాడు నవ్వుతూ. విశిష్ట వెంటనే, ఏంటి బావా నీ అంత కాకపోయినా అంటున్నావు, అంత లేదు, తన తర్వాతే నువ్వు అన్నది. వెంటనే వైషు, అక్కో కొంచెం తట్టుకో, బావగారు ఫైట్స్లో కింగేమో, కానీ మా ఆయన కారు డ్రైవింగ్లో చాంపియన్, యూకేలో ఎన్నోసార్లు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి కార్ రేసింగ్లో పార్టిసిపేట్ చేశాడో తెలుసా అన్నది గర్వంగా. అంటే బావ కేవలం పార్టిసిపేట్ మాత్రమే చేశాడా, గెలవలేదన్నమాట అంటూ కిసుక్కున నవ్వింది విశిష్ట. సిద్ధు వెనక్కి తిరిగి, ఏంటి విసి సెట్టైరా అన్నాడు మొహం చిన్నబుచ్చుకుంటూ. వైషుకి సిద్ధు తన వల్ల దెబ్బలు తినడం గుర్తొచ్చి మనసు చివుక్కుమంది. అక్క తన హబ్బీ మీద ఈగ కూడా వాలనివ్వడం లేదు, ఇంకా బావని బాధ పెట్టే పని చేయకూడదు, నా ఫుల్ సపోర్ట్ బావకే అనుకుంటూ, అక్క అయితే బెడ్ కడతావా నాతో అని అడిగింది కళ్ళెగరేసు. వీర అంతా వింటూ కావాలని సాంగ్స్ పెట్టాడు. అది చూసి సిద్ధు, హే బ్రో నీకు సాంగ్స్ నచ్చవుగా, ఎందుకు ఇప్పుడు ప్లే చేస్తున్నావు అని అడిగాడు ఆశ్చర్యంగా. మీ సోది కన్నా ఇది నయం అన్నాడు సీరియస్గా. అదేం కాదులే, ఎక్కడ నిన్ను బెడ్కి పిలుస్తాము అని భయం అంటూ తన వైపు చూసి కళ్ళెగరేశాడు. వీర ఆన్సర్ చేసేలోపు విశిష్ట, భయం నా భర్త బ్లడ్లో లేదు అన్నది సీరియస్గా. అయితే బెడ్ కట్టండి నాకు తనకి అన్నాడు. ఆ అవును అనగానే విశిష్ట అవసరం లేదు అన్నది. పోనీలే బావా వీళ్ళు భయపడుతున్నారు అన్నది వైషు. అంతే వీర కారు సడన్ బ్రేక్ వేసి బెట్ పది లక్షలు రేపు మార్నింగ్ ఫోర్కి ఢిల్లీ హైవే టు నోయిడా అని కారు దిగాడు. ముగ్గురు షాక్ అయ్యారు. హో వచ్చేసామా అంటూ కారు దిగాడు సిద్ధు. తన వెనకే వైషు విసి దిగారు. వీరా డోర్ లాక్ ప్రెస్ చేసి విశిష్ట భుజం చుట్టూ చేయి వేసి నడుస్తుంటే రారా లిల్లీపుట్ అంటూ వైషుని దగ్గరకు లాక్కొని రెండు చేతులేసి మరీ తీసుకెళ్లాడు సిద్ధుబావ. విసిరాలు లిఫ్ట్ దగ్గరకు వెళ్తుంటే, ఏంటి రేపు మార్నింగ్ బెడ్ కోసం ఇప్పుడే వెళ్ళి పడుకోవాలా అన్నాడు సిద్ధు నవ్వుతూ. పోనీలే బావా, వాళ్ళకి ఆకలి లేదేమో, మనం వెళ్దాం అన్నది వైషు. ఇద్దరు రెస్టారెంట్ వైపు వెళ్తుంటే, అయితే ఈసారి మీ ఫైట్ మీరే చేసుకోండి అంటూ వీరా చేయి పట్టుకుని వెళ్ళిపోయింది విశిష్ట.
సిద్ధేషులు ఇద్దరు నవ్వుకున్నారు. రెస్టారెంట్కి వెళ్ళి డిన్నర్ చేస్తుంటే I'm sorry బావా, నా వల్లే కదా నువ్వు దెబ్బలు తిన్నావు అంటూ కళ్ళు తుడుచుకుంది వైషు. హే వైషు, నీకు సూట్ అయ్యే పనులు చేయవే అన్నాడు నవ్వుతూ. లేదు బావా నిజంగా అంటూ సిద్ధు చేయి పట్టుకుని ప్రెస్ చేసింది. నీకోసం దెబ్బలు తింటే ఇంతేనా అని అడిగాడు హస్కీగా. ఇంకా చాలా ఉంది, తొందరగా కానీ మరి అన్నది నవ్వుతూ. యాహూ అంటూ ఫాస్ట్గా తినేసి వైషుతో సహా ఐదు నిమిషాల్లో వాళ్ళ రూమ్లో ఉన్నాడు. బావా నేను స్నానం చేసి వస్తాను అంటూ వెళ్ళిపోయింది వైషు. ఇక్కడ విసిరాలు రూమ్లోకి రాగానే ఆకలి వేస్తోంది అన్నది గారాబంగా. నాకు కూడా, కానీ ఆ సిద్ధు వాగుడు వినలేక వాళ్ళతో వెళ్ళలేదు. ఫోన్ చేసి తీసుకురమ్మని చెప్తా, ఏం తింటావో చెప్పు అన్నాడు. పాపం సిద్ధు బావ చాలా ఇన్నోసెంట్. తనని మా అత్త మామ చాలా గారాబంగా పెంచేసరికి లోకజ్ఞానం తెలియదు, కానీ చాలా మంచివాడు అంది నవ్వుతూ. మరి నేను అంటూ తనని దగ్గరకు లాక్కున్నాడు. విశిష్ట వీర బుగ్గలు లాగుతూ నువ్వు విలన్, నా విషయంలో మాత్రమే మంచిగా ఉంటావు అన్నది నవ్వుతూ. విలనా? సరే నా విలనిజాన్ని చూద్దు పదా అంటూ తనని పైకి లేపి బాత్రూంలో షవర్ కింద దింపి షవర్ ఆన్ చేశాడు. హే నువ్వేంటి వెళ్ళు అన్నది సిగ్గుపడుతూ. మరి వాటర్ ఫాల్స్ కింద చేసినప్పుడు దగ్గరకు లాక్కున్నావు అంటూ తనని గోడకు లాక్ చేసి లిప్స్ అందుకున్నాడు. రెండు నిమిషాల తర్వాత వదిలి ఆ సాలే సిద్ధుగాడు డిస్టర్బ్ చేయకపోతే ఈ పాటికి అంటూ షర్ట్ తీసి విశిష్ట చున్నీ లాగి వీరాలోని విలనిజాన్ని చూడు అన్నాడు. విశిష్ట తనని తోసి వెళ్ళిపోతుంటే ఎక్కడికి అంటూ తనని హగ్ చేసుకున్నాడు. ఇక్కడ సిద్ధు స్నానం చేసి వచ్చేసరికి బీటెక్ పాప తన కోసమే వెయిట్ చేస్తున్నట్టుగా పడుకుని సిద్ధుని చూసి సిగ్గుపడుతూ నవ్వుతుంటే, ఏయ్ ఇది నిజమే కదా అంటూ వెళ్ళి పక్కన కూర్చున్నాడు. వైషు సిద్ధు చేతిని గట్టిగా గిచ్చింది. నిజమే అంటూ తనని హగ్ చేసుకున్నాడు. లైట్ అంటూ సిగ్గుపడుతుంటే సిద్ధు లేచి వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వైషుని ఆక్రమించుకున్నాడు. ఇక్కడ మన విసిరాలు. పావు గంట తర్వాత విశిష్ట వీరాని బయటకు తోసి స్నానం చేస్తూ వీర అల్లరి గుర్తొచ్చి సిగ్గుపడింది. తను బయటకు వచ్చి వీరా వైపు కొరకొర చూసి ఫోన్ తీసుకుని ఫుడ్ ఆర్డర్ చెప్పింది. తర్వాత జడ వేసుకుంటుంటే వీర వెనక నుంచి వచ్చి తనని హగ్ చేసుకున్నాడు. I love you John అంటూ భుజంపై ముద్దు పెట్టాడు. విశిష్ట మోచేత్తో డొక్కలో పొడిచి చూపించావుగా వీళ్ళని జాన్ని అంటూ బాల్కనీలోకి వెళ్ళిపోయింది. వీర తన వెనకే వచ్చి నువ్వేగా వీళ్ళని అన్నావు అంటూ నడుమీద గిచ్చాడు. అబ్బా అంటూ మూలిగింది. మళ్ళీ వెళ్దాం, నాకు భలే నచ్చింది అన్నాడు అక్కడ ఉన్న చైర్లో కూర్చుని. విశిష్ట కిందకి చూస్తూ జడ వేసుకుంది. వెహికల్స్ ఒకదానితో ఒకటి పోటీగా వెళ్తున్నాయి. స్ట్రీట్ లైట్స్తో కలర్ఫుల్గా వెలిగిపోతోంది ఆ ఏరియా మొత్తం. ఎందుకో కిందకి చూసేసరికి ఒక వ్యక్తి తాము స్టే చేసిన హోటల్ లోపలికి రావడం స్పష్టంగా కనపడుతోంది. అంతే షాక్. నిన్నే అంటూ తనని లాగి ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు వీర.
తనెందుకు వచ్చాడు ఇక్కడికి అనుకుంటూ ఆశ్చర్యపోతుంటే ఎక్కడ ఆలోచిస్తున్నావు అంటూ చెవి కొరికాడు. ఇదిగో ఇందుకే విలన్ అన్నాను, నీతో కటీఫ్ అంటూ లేచి వెళ్ళిపోయింది. వీరా నవ్వుకుంటూ లేచి తన వెనకే వచ్చాడు. కాలింగ్ బెల్ మోగింది. వీరా వెళ్ళి ఫుడ్ తీసుకుని వచ్చాడు. ఇద్దరు తింటుంటే అయితే రేపు బెడ్కి రెడీనా అని అడిగింది విశిష్ట. లేకపోతే సిద్ధుగాడే గ్రేట్ అని ఒప్పుకోవాలా అని అడిగాడు. నాకు నమ్మకం నువ్వే గెలుస్తావు. వీరా ఫ్యాన్స్. అవును. సిద్ధు ఫ్యాన్స్. ఈ రైటర్ పాప పొరపాటున కూడా మా సిద్ధుని గెలవనీయదుగా అంటూ మూతి తిప్పుతున్నారు. ఇద్దరు తినడం కంప్లీట్ చేశాక బెడ్ ఎక్కారు. డాన్, నీకు గుడ్ న్యూస్ చెప్తే నాకేమిస్తావు అని అడిగింది తన గుండె మీద తలపెట్టి. వీరా తన చుట్టూ చేతులేసి ఏదైనా ఇస్తాను జాన్, నువ్వు అనుకున్నట్టు మాఫియాలోకి వెళ్ళు, నేను నిన్ను ఆపను, నేను కూడా నీతో వచ్చేస్తాను అంటూ తన వైపు చూసింది. నిజంగా అంటూ లేచి కూర్చున్నాడు. ఆ నిజంగా నిజం, నువ్వు ఎక్కడ ఉంటే నీ జాన్ అక్కడే అంటూ వీరాని ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ఎందుకు సడన్గా? నేనైతే నువ్వు ఇప్పట్లో ఒప్పుకోవు అనుకున్నాను. అంటే ఇవాళ నీ వల్ల నా కల నెరవేరింది, ప్రపంచానికి కొత్తగా పరిచయం చేశావు, అందుకే నీ కోసం నేను నా మనసు మార్చుకున్నాను. చాలా thanks John, నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ తనని హగ్ చేసుకున్నాడు. విశిష్ట వీరా జుట్టులోకి వేళ్లు పోనిచ్చి ఏదైనా ఇస్తా అన్నావుగా, నీ కోపాన్ని నాకిచ్చేయ్ అన్నది. అంటే అన్నాడు తన మెడ మీద ముద్దులు కురిపిస్తూ. ఈ క్షణం నుండి the great don cum share వీరాకి కోపం రాకూడదు, వచ్చినా కంట్రోల్ చేసుకోవాలి అంది. షూ, నాకేం వినపడటం లేదు జాన్ అంటూ తనని బెడ్ మీదకి తోశాడు. అలా ఆ నైట్ అంతా విసిరాలు సిద్వేషులు అస్సలు నిద్రపోలేదు. కాలింగ్ బెల్ ఒకటే మోగుతుంటే తనని హగ్ చేసుకుని నిద్రపోతున్న సిద్ధుతో బావా వెళ్ళి చూడు అన్నది నిద్రమత్తుతో. అబ్బా ఈ టైంలో ఎవరు అనుకుంటూ టైం చూశాడు. Three forty five morning. అబ్బో అనుకుంటూ వైషుని దగ్గరకు లాక్కున్నాడు. బెల్ ఆగకుండా రింగ్ అవుతూనే ఉంది. అంటూ చిరాగ్గా లేచి వెళ్ళాడు సిద్ధు. డోర్ తీసి యహ మేనర్స్ లేకుండా ఎవరు అన్నాడు. ఎదురుగా విసిరాలు నీట్గా రెడీ అయ్యి సిద్ధు ఒంటి మీద షార్ట్స్ మాత్రమే ఉంది. అది చూసి విశిష్ట పక్కకి వెళ్ళింది. ఏరా బెడ్ కట్టి బెడ్ మీద ఉన్నావేంటి? పది నిమిషాల టైం, మేము కిందుంటాం, రాకపోతే మీరే బెడ్ ఓడిపోయినట్లు ఒప్పుకోవాలి అంటూ వెళ్ళిపోయాడు. సిద్ధు డోర్ వేసి షిట్ అది ఒకటి ఉంది కదా అంటూ ఫాస్ట్గా వెళ్ళి వైషుని లేపుతూ ఏ వైషు లెగ్గు, వీరా విసీలు ఆల్రెడీ వచ్చేశారు అన్నాడు. అబ్బా రాత్రి నన్ను పడుకోనిచ్చావా అసలు, నాకు నిద్ర వస్తోంది అంటూ ముసుగేసింది. సిద్ధు దుప్పటిలాగి అదే మరి బెడ్ కట్టి బెడ్ దిగలేదా అంటూ వీరా ఎగతాళి చేశాడు. పద పద, పది నిమిషాలు రాకపోతే మనం ఓడిపోయినట్లు ఒప్పుకోవాలంట అంటూ బ్రష్ తీసుకున్నాడు. ఒప్పుకో బావా తప్పేముంది, కిందకి వెళ్ళి ఒప్పుకుని వచ్చేయ్, హ్యాపీగా నిద్రపోవచ్చు నువ్వు కూడా అంటూ కళ్ళు మూసుకుంది. ఇంత మాత్రానికేనా రాత్రి రెచ్చిపోయా వాళ్ళ దగ్గర? నిన్ను ఎవడు ఏమనరు, నన్నంటారు, నీ మొహానికి బెట్టెందుకు అని ఎగతాళి చేస్తారు అంటూ దుప్పటి లాగి వైషుని ఎత్తుకెళ్ళి షవర్ కింద దించాడు. వాటర్ పడగానే నిద్రమత్తు వదిలింది. కింద వీర విశిష్టతో నేను కార్ తీసుకొస్తా, ఇక్కడే ఉండు అంటూ వెళ్ళాడు. విశిష్ట రిసెప్షన్ దగ్గర అటు ఇటు తిరుగుతుంటే తన భుజం మీద చెయ్యి పడటంతో ఉల్లిక్కిపడి చూసింది. సురేంద్ర అంకుల్ తన చెయ్యి పట్టుకుని బరబరా లాక్కెళ్ళాడు. మావయ్య మీరు, నేను రాత్రి చూశాను అన్నది కంగారుగా. వీర ఎవరు అని అడిగాడు సీరియస్గా. విశిష్ట కంగారుగా నా భర్త అన్నది. అది తెలుసు, అసలు ఎవరు తను? ఎలా సిద్ధు తనని యాక్సెప్ట్ చేశాడు? మొన్నటి వరకు వీర అంటేనే కోపం వాడికి, అలాంటిది సడన్గా బ్రో అంటూ ఆ హగ్గులేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. అంటే రామ్ని వెతకడం కోసం ఆయన హెల్ప్ తీసుకోవడానికి వచ్చాడు సిద్ధుబావ అన్నది. వాట్, రామ్ని వెతకడానికి వీరా హెల్పా? అసలు రామ్ని వెతకడం ఏంటి అన్నాడు సీరియస్గా. విశిష్టకి నోటి దాకా వచ్చి ఆగిపోయింది. విసి, వీరాని తన కో బ్రదర్గా యాక్సెప్ట్ చేసి మీతో కలిస్తే నాకు చాలా సంతోషం. కానీ అసలు ఉన్నాడో లేడో తెలియని వాడి గురించి ఏంటిదంతా? నువ్వైనా వాడికి నచ్చజెప్పు, లేకపోతే నేనే మాట్లాడతాను అన్నాడు. మామా, వీర ఎవరు అడిగారు, ఎందుకు అన్నది. అది ఎందుకో తెలియదు విసి, నేను నిన్నటి నుంచి మిమ్మల్ని ఫాలో అవుతున్నాను. వీరాని సిద్ధుని పక్క పక్కనే చూస్తుంటే నాకు ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది. ఒకవేళ వీరానే రామ్ అయితే బాగుండు అనిపించింది, అందుకే అడిగాను అన్నాడు. మామ, మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. రామ్ ఉన్నాడో లేడో అని మీరే అంటున్నారు, వీరాని రామ్ అయితే బాగుండు అని మీరే అంటున్నారు. ముందు ఒకదానికి ఫిక్స్ అవ్వండి, అన్నీ మీకే అర్థమవుతాయి. మధ్యాహ్నం కలుద్దాం అంటూ వెళ్ళిపోయింది విశిష్ట. విశిష్ట బయటకు వెళ్ళగానే వీరా కారు తెచ్చాడు. సిద్వేషులు కూడా వచ్చి కారు ఎక్కారు. సురేంద్ర దూరం నుంచి చూస్తూనే ఉన్నాడు. కారు వెళ్ళిపోయాక, ఎందుకు వీరాని ఫస్ట్ టైం చూసినప్పటి నుంచి నాకు తెలియకుండానే కనెక్ట్ అవుతున్నాను. నో, వీరా రామ్ ఎప్పటికీ కాలేడు. నా రామ్ అలా రౌడీ అవ్వడు, ఎవరిని బాధ పెట్టడు. వాడిది నా రక్తం, నాలాగే ఉంటాడు అనుకున్నాడు సురేంద్ర. ఈ కార్ రేస్లో మన రైటర్ పాప ఎలాగో వీరానిదా గెలిపిస్తుంది. అది ఎలానో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.